సమూయలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయం కావున ఎహోవా నాతానును దావీదు నద్దకు పంపెను అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను ఒకనొక పట్టణముందు ఇద్దరు మనుషులుండిరి ఒకడు ఐశ్వర్యవంతుడు ఒకడు దరిద్రుడు ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగియుండెను అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడు గొర్రెపిల్ల తప్ప ఏమీయూ లేకపోయెను వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దనూ వాని బిడ్డల యద్దనూ ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగీట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యద్దకు వచ్చెను అతడు తన ఎద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రెపిల్లను పట్టుకుని తన ఎద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేశను దావీదు ఈ మాట విని ఆ మనిషిని మీద బహుగా కోపించుకుని జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసినవాడు మరణపాత్రుడు వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక ఆ గొర్రెపిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెపిల్లల నియ్యవల్లనని నాతానుతో అనెను నా తాను దావీదును చూచి ఆ మనుషుడవ నీవే ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా సెలవిచ్చిన దేమనగా ఇస్రాయేలీల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకము చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇస్రాయేలు వారిని యూదావారిని నీకప్పగించని ఇది చాలదని నీవనుకొనిన ఎడల నేను మరి ఎక్కువగా నీకిచ్చియుందును నీవు యహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసివేమి ఇత్తీయుడగు ఊరియాను కత్తిచేత చంపించి అతని భార్యను నీకు భార్య ఎగున్నట్లుగా నీవు ఉన్నావు అమోనీయుల చేత నీవతని చంపించేతివి గదా నీవు నన్ను లక్ష్యము చేయక ఇత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య ఎగున్నట్లు తీసుకుని నందున నీ ఇంటివారికి సదాకాలము యుద్దము కలుగును నా మాట ఆలకించుము యహోవా నేను సెలవిచ్చిన దేవనగా నీ ఇంటివారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించదను పగటియందు వాడు వారితో శయనించును నీవు ఈ కార్యము రహస్యముగా గాని ఇస్రాయేలీలందరూ చూచుచుండగా పగటియందే నేను చెప్పిన దానిని చేయింతును అనెను నేను పాపము చేస్తునని దావీదు నాతానుతో అనగా నాతాను నీవు చావకుండునట్లు యహోవా నీ పాపమును పరిహరించెను అయితే ఈ కార్యము వలన యహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేస్తువి కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చొచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్లెను యహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేల పడియుండి బిడ్డ కొరకు దేవుని బతిమాలగా ఇంటిలో ఎన్నిక వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనం చేయకయుండెను ఏడవ దినమున బిడ్డ చావగా బిడ్డ ప్రాణంతో ఉండగా మేము అతనితో మాట్లాడినప్పుడు అతడు మా మాటలు వెనకయుండెను ఇప్పుడు బిడ్డ చనిపోయినని మనము అతనితో చెప్పిన ఎడల తనకు తాను హాని చేసుకునేమో అనుకుని దావీదు సేవకులు బిడ్డ చనిపోయేనను సంగతి అతనితో చెప్పబెరచిరి అయితే దావీదు తన సేవకులు గుసగుసలాడుట చూచి బిడ్డ చనిపోయినని సంగతి గ్రహించి బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడగగా వారు చనిపోయేనని అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి అప్పుడు అతడు భోజనము చేశను అతని సేవకులు బిడ్డ జీవంతో ఉండగా ఉపవాసముండి దాని కొరకు ఏడ్చుతుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసేటివి వీలాగు చేయట ఏమని అడగగా అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు దేవుడు నాయందుకు కనికరించి వాణ్ణి బ్రతికించునేమో అనుకొని నేను ఉపవాసముండి ఏడ్చుచుంటిని ఇప్పుడు చనిపోయిన గనక నేనెందుకు ఉపవాసముండవలను వానిని తిరిగి రప్పించగలనా నేను వాని ఎద్దకు పోవదును గాని వాడు నాయద్దకు మరలా రాడని వారితో చెప్పాను తర్వాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె ఎద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను దావీదు అతనికి సులోమోను అను ఎహోవా అతనిని ప్రేమించి నాతాను అను తన ప్రవక్తను పంపగా అతడు యహోవా ఆజ్ఞను బట్టి యదీద్యా అని అతనికి పేరు పెట్టెను యోవాబు రబ్బా అను అమ్మోనీల పట్టణం మీద యుద్దము చేసి రాజనగరాన్ని పట్టుకొనెను దావీదు నద్దుకు అతడు దూతులను పంపి నేను రబ్బా మీద యుద్దము చేసి జలముల మీది పట్టణమును పట్టుకొంటిని నేను పట్టణమును పట్టుకొని నా పేరు దానికి పెట్టకుండా మిగిలిన దండు వారిని సమకూర్చి నీవు పట్టణమును పట్టుకొనవలనని వర్తమానము చేయగా దావీదు యోధులను సమకూర్చి రబ్బాకు వచ్చి దానిమీద యుద్దము చేసి దానిని పట్టుకొని వారి రాజు కిరీటమును అతని తలమీద నుండి తీయించగా అది దావీదు తలమీద పెట్టబడెను అది విలువగల రత్నములు చెక్కినదై రెండు బంగారు మనుగులంతా ఎత్తుండెను మరియు అతడు పట్టణములో నుండి బహు విస్తారమైన దోపు సొమ్ము పోయెను పట్టణములో ఉన్న వారిని బయటకు తెప్పించి రంపముల చేతను పదునుగల ఇనుప పనిముట్ల చేతను ఇనుప గొడ్డండ్ల చేతను వారిని తుత్తునీయులుగా చేయించి వారిని ఇటుక ఆవములో వేసెను అమ్మోనీల పట్టణములన్నిటికీ అతడు ఇలాగు చేసెను ఆ తరువాత దావీదును జనులందరినూ తిరిగి ఎరుషులేమునకు వచ్చిరి